Welcome to A one T V News. నేను ప్రియాంక. డీటెయిల్స్ చూస్తే మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో వరుస బైక్ దొంగతనాలకు పాల్పడుతున్న వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. సులభంగా డబ్బు సంపాదించాలనే ఉద్దేశంతో బైకుల దొంగతనానికి పాల్పడుతున్న సాదిక్ని అరెస్ట్ చేశారు. నిందితుడు నర్సాపూర్కు చెందిన వ్యక్తిగా పోలీసులు గుర్తించారు. తనిఖీల్లో భాగంగా సూరారం చౌరస్తాలో అనుమానాస్పదంగా తిరుగుతున్న సాదిక్ను అరెస్ట్ చేసి అతని వద్ద దొంగిలించిన పది ద్విచక్ర వాహనాలను స్వాధీనం చేసుకుని రిమాండ్కు తరలించినట్లు ఏసీపీ శంకర్రెడ్డి తెలిపారు.
గణేష్ ఉత్సవాల సందర్భంగా రాజు, ఐఎస్ఐ ఆనంద్ అండ్ లీమా, ఇంకా మా ఎస్ఐలు అందరూ, కృష్ణ ఎస్ఐలు అందరూ కలిపి కూడా ఒక టీం లాగా ఏర్పాటు చేసి నిన్న మొన్న గణేష్ ఉత్సవాల సందర్భంగా కూడా చాలా బిజీగా ఉండి ఏం చేయలేకపోయినాం. గత మూడు నాలుగు రోజుల నుంచి స్పెషల్ ఆపరేషన్ చేసుకుంటూ చేయటం వల్ల నిన్న సాయంత్రం వెహికల్ చెక్ చేస్తున్న క్రమంలో మహమ్మద్ సాదత్ అలీ సాదక్ అలీ నర్సాపూర్ దగ్గర నర్సాపూర్ వ్యక్తి సిటీ వెళ్తుంటే మన దగ్గర సూరారం చౌరస్తాలో మనం వెహికల్ చెక్ చేస్తున్నాము. అతను ఆపి ఆ బండికి సంబంధించినటువంటి వివరాలు, తన వివరాలు అడిగేసరికి అతని దగ్గర సరైన ప్రూఫ్ లేకపోవడం వల్ల తీసుకొచ్చి ఇంట్రాగేషన్ చేయగా గత రెండు నెలల నుంచి మా దగ్గర సూరారం పోలీస్ స్టేషన్ మరియు జీడిపట్ల పోలీస్ స్టేషన్లో జరిగినటువంటి పలు బైక్ దొంగతనాలు మొత్తం అతను కన్ఫెస్ చేసినాడు. రాత్రి నుంచి ఇప్పటి వరకు మొత్తం కూడా అతని దగ్గర పది బండ్లు, పది టూ వీలర్లు రికవర్ చేసినాము. అందులో తొమ్మిది టూ వీలర్లు సూరారం పోలీస్ స్టేషన్ సంబంధించినది, ఒక టూ వీలర్ జీడిపట్లకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ బండి రికవర్ అయింది. అతన్ని అరెస్ట్ చేసి ఈరోజు కోర్టులో ప్రొడ్యూస్ చేస్తున్నాము. అతని దగ్గర నుంచి పది బండ్లు, పది బైకులు రికవర్ చేసినాము. ఎవరైతే దీంట్లో కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళందరూ కూడా రివార్డు గురించి మా సిపి గారికి కూడా పంపడం జరిగింది. రివార్డు గురించి మా డీసీపీ గారు ఉత్తర్వు వరకు దీంట్లో స్పెషల్ ఫోకస్ గా మా డీసీపీ సారు.